Hi friends, welcome to my channel GS property. ఇది NH మనకు 65 ముంబై హైవే. ఈరోజు మనం తెలంగాణ బార్డర్ దాటేసి మనకు కర్ణాటకలో ప్రాపర్టీ చూడడానికి వెళుతున్నాము. జస్ట్ మనకు మన్నాఖేలి నుంచి ఒక ప్రాపర్టీ సేల్కి వచ్చింది. నియర్ బై మనకు మన్నాఖేలి దగ్గరలోనే ఒక ప్రాపర్టీ ఉంది. మనకు టోల్ గేట్, మన్నాఖేలి టోల్ గేట్ దాటంగానే మనకు 5 ఎకరాల భూమి అమ్మడానికి వచ్చింది. చాలా తక్కువ రేట్లో ఈ ప్రాపర్టీ ఉంది. నేను వీడియోలో మొత్తం ఎలా వెళ్ళాలో చూపిస్తున్నాను. మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్లలో కూడా షేర్ చేయండి. మీకు అగ్రికల్చర్ ల్యాండ్ ఎకర్లలో నేను తక్కువ రేట్లో పెడతా ఉంటాను, నోటిఫికేషన్గా వస్తుంది. ఈ రోడ్ వచ్చేసి మనకు చుడుగుప్ప హైవే అండి. మనకు మీరు చూడొచ్చు, మన్నాఖేలి నుంచి లెఫ్ట్కి వెళితే మనకు చుడుగుప్ప వెళ్తున్నాము. ఇక్కడ నుంచి ఈ హైవే నుంచి జస్ట్ 100 మీటర్స్లోనే ఒక ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఈ కడిలేశారు, మీరు చూడొచ్చు, తెలంగాణ వాళ్ళ ప్రాపర్టీ, కొన్న ప్రాపర్టీ. దీనికి ఆపోజిట్లోనే మనం వెళుతున్నాము. ఇక్కడ నుంచి ఇది దారి మనకు జస్ట్ మీరు ముందు కార్ ఆల్రెడీ వెళుతుంది. ఈ కార్ ఇది దారికి ఫస్ట్ బిట్. మనకు 5 ఎకరాల పొలం అమ్మడానికి ఉంది. Pure red soil property. NH 65 Mumbai highway నుంచి ఓన్లీ 7 కిలోమీటర్స్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది టోల్ గేట్ మనకు మన్నాకెల్లి టోల్ గేట్ నుంచి 8 కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. ఫామ్ నెంబర్ 10 కూడా రెడీగా ఉంది. సెల్ ఆఫ్ అగ్రిమెంట్ పైన ఈ ప్రాపర్టీ ఉంది. మీరు ఓనర్తో కూర్చొని డీల్ మాట్లాడుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు 16 ల్యాక్స్ చెప్తున్నారు.
12 గంటలు నడిపించిన మొత్తం చేసి.
16 లక్షలకు ఎకరం అండి మనకు.
ఒంగోలు అయితే మెత్తగా మంచిగా ఉందన్న.
క్లియర్ ప్రాపర్టీ, స్క్వేర్ బిట్ ఉంది. ఫుల్ వాటర్ సోర్స్ ఏరియా. మీరు ఇక్కడ ఫామ్ హౌస్ చేయాలనుకున్నా చేయొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి సైట్ విజిట్ చేయండి. లొకేషన్ వచ్చేసి ఇది బీదర్ డిస్టిక్ అండి. మనకు మన్నాఖిలి పంచాయత్ దగ్గరలోనే ఈ ప్రాపర్టీ ఉంది. NH 65 Mumbai highway నుంచి ఓన్లీ
12 గంటలు నడిపించిన మొత్తం చేసి.
7 కిలోమీటర్స్ అవుతుంది ఫ్రెండ్స్.
ఒంగోలు అయితే మెత్తగా మంచిగా ఉందన్న.
16 lakhs per acre urgent సేల్కు ఉంది. Thank you.